చైనా ఎప్పుడూ కూడా ఒక పక్క క్లారిటీతో ఉంటుంది. తనకి లాభం రాని దగ్గర అది ఎంత మిత్రదేశమైనా సరే పక్కన పడేస్తుంది. ఇప్పుడు విద్యుత్ విషయంలో అదే ఉంది. రష్యా దగ్గర చమురు కొంటుంది కానీ చైనా ఇప్పుడు తగ్గించింది, చైనా తగ్గించింది, భారత్ తగ్గించింది. అయితే ఇక్కడ విద్యుత్ కూడా చాలా చౌక ధరకు రావడం వల్ల రష్యా దగ్గర చైనా కొనేది. కానీ ఇప్పుడు అది కూడా పెరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క విద్యుత్ దాని యొక్క దీని ప్రకారం రష్యాలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం, ఆర్థిక పరిస్థితుల ప్రకారం అక్కడ పవర్ రేట్ని పెంచేస్తే ఇప్పుడు చైనా కూడా రష్యా దగ్గర నుంచి జనవరి 1 నుంచి పూర్తిగా ఆపేసింది. ఎలక్ట్రిసిటీ ఎటువంటి ఇది జరగడం లేదు. 2037 వరకు కూడా వీళ్ళకి ఈ యొక్క ఒప్పందం ఉంది. ఒప్పందం చేసుకున్నాయి కానీ ఈ ఒప్పందంలో భాగంగా ఎప్పుడైనా సరే ఇరు వర్గాలకి ఎవరికి ఎటువంటి అభ్యంతరం ఉన్నా ఆపుకునేటటువంటి వెసులుబాటు కూడా ఆ ఒప్పందంలో ఉండడం వల్ల ఇప్పుడు విద్యుత్ని ఆపేసింది. ఎలక్ట్రిసిటీని అయితే చైనా కొండం ఆపేసింది. అంటే తను ఒకటే మాట, తనకి లాభం లేని దగ్గర ఏమీ చేయలేం, తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అన్న విధంగా చైనా అయితే తెగేసి చెప్పేసింది. ఈ విషయం రాయిటర్సు అలాగే రష్యా అధికార పత్రికలు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశాయి. చైనా జనవరి 1 నుంచి కొండం మానేశాయి అంటే ఒక విధంగా చైనా యొక్క చైనానే కాదు ఎవరైనా సరే ఎక్కువ ధర ఉంటే వాళ్ళకి లాభం లేకపోతే కొనడం వృధా కదా. అదేవిధంగా మనం కూడా కొన్ని పరిస్థితులకు అనుగుణంగా రష్యా దగ్గర చమురు కొనడం అయితే తగ్గించాం. ఇవన్నీ అంతర్జాతీయంలో అవన్నీ సర్వసాధారణమే. అంతర్జాతీయ వ్యాపార సంబంధాలు కావచ్చు, లేకపోతే రాజకీయాలు కావచ్చు, ఎటువైపు ఈ దేశానికి ఉపయోగం దాని వైపు వెళ్ళడమే అసలైనటువంటి రాజకీయం.